హలో, నేను అత్తమ్మ వచ్చేసాం. ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నామో తెలుసా?
వచ్చినాం లేవమ్మా, ఎన్నిసార్లు చెప్తున్నావు వస్తున్నాం వచ్చినామని.
అంటే
మనల్ని చూస్తే వాళ్ళకి అర్థమైపోతుందిలే.
ఏమని అర్థమైపోతుంది?
వాళ్ళు మీకోసం పోయినట్టుంది వాళ్ళ కోడలు, ఆమె చేస్తుంది అనుకుంటారు.
ఓ అవునా, సరే అండి. నెక్స్ట్ టైం నుంచి నేను అత్తమ్మ వచ్చామని చెప్పం, హలో అని మాత్రమే చెప్తా, అర్థమైందా? సరే, ఈరోజు ఏం రెసిపీ చేస్తున్నాం మరి?
బీరకాయ పచ్చడి.
మిరకాయ పచ్చడి. అబ్బా, పచ్చళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అమ్మ, రోటి పచ్చడి సూపర్ సూపర్. ఇందులో అంటే యాక్చువల్గా బీరకాయ పచ్చడి చేస్తున్నాము, పీసెస్ కట్ చేయంటే మా అత్తమ్మ నేనేం చేసా, చిన్న చిన్నగా కట్ చేశాను. ఇంత చిన్న చిన్నగా అవసరం లేదు, పెద్దగా కట్ చేసుకోవచ్చు. చక్కగా లేత బీరకాయ తీసుకొని పీల్ చేసేసుకొని పీసెస్ కట్ చేసేసుకొని చేసుకోవాలి. ఎట్లా ప్రాసెస్ ఏం చేయాలని చెప్పేసి అత్తమ్మ చూపించేస్తుంది. మీరు రెసిపీలోకి వెళ్ళిపోదాము.
బీరకాయ, పచ్చిమిర్చి, చింతపండు, నువ్వులు, ఎల్లిపాయ, ఉప్పు. నువ్వులు వేయించుకోవాలమ్మా ఫస్ట్. ఇగో ఏగుతున్నాయి చూడండి.
అన్నీ ఐరన్ కడాయిలు యూజ్ చేస్తున్నామమ్మా.
తెచ్చిండ్రు కదా, యూజ్ చేద్దామని యూజ్ చేస్తాం. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసుకొని పచ్చిమిర్చి ఇట్లా చుంచుకోవాలి, మంచిగా తొందరగా ఏగుతాయి. ఇలా పక్కకు తీసుకోవాలి. తర్వాత బీరకాయ వేయాలి. ఇలా ఇట్లా మంచిగా గోలినాక దించేసుకోవాలి. గ్రైండర్ పట్టుకోవాలి. నువ్వుల్ని వేయించుకొని పొడి చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసేసుకొని ఉప్పు
అమ్మ ఇప్పుడు గ్రైండ్ చేసింది అంత దాంట్లో ఎందుకు వేసావు?
మంచిగా కలుస్తుంది అన్నిటికని వేసాను.
కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి.
కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొంచెమే, మరీ ఎక్కువ వేయద్దు.
ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి కదమ్మా.
ఇది కొద్దిగా మెదిగినాక చింతపండు యాడ్ చేసుకోవాలి.
కొంచెం చింతపండు వేసుకొని, నానబెట్టిన చింతపండు
కొంచెం వెల్లుల్లి,
కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని తిరగమాత వేసుకోవాలి.
తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు.
లాస్ట్లో కొంచెం పసుపు.
ఏదన్నా వేసుకోవచ్చండి, కరివేపాకు వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టము. నేను ఈరోజు మర్చిపోయినా, సరేనా?